హనుమంతుడు అంటే శక్తి, భక్తి, పరాక్రమం. కానీ అతనికి ఐదు ముఖాలు ఎందుకు వచ్చాయి అనే విషయం చాలా మందికి తెలియదు. రామాయణ యుద్ధం చివరి దశలో రావణుడితో యుద్ధానికి శ్రీరాముడు సిద్ధమవుతున్న సమయంలో ఓ రహస్య శక్తి బయటపడింది. ఆ శక్తి పేరు హరిరావణుడు. అతడు సాధారణ రాక్షసుడు కాదు, పాతాళ లోకంలో ఉండే మాయలతో నిండిన భయంకరమైన రాక్షసుడు. ఒక అర్ధరాత్రి అతను తన మాయను ఉపయోగించి రాముడు, లక్ష్మణుడిని అపహరించాడు. వారిని తీసుకెళ్లాడు. పాతాళ లోకంలోని లోతైన గుహల్లో బంధించాడు. తాను చేసే యజ్ఞానికి బలిగా వారిని సమర్పించాలనుకున్నాడు. అందుకు అతనికి అమరత్వం లభించేది. ఈ వార్త విన్న హనుమంతుడు అతని హృదయంలో రాగి మంటలా కోపం, నీటి ప్రవాహంలా భక్తి పొంగిపోయాయి. నా రాముని కష్టంలో ఉంటే నేను ఊరుకోను అని బలంతో, శక్తితో, ఆత్మవిశ్వాసంతో పాతాళ లోకానికి దూసుకెళ్లాడు. అక్కడ అతనికి ఎదురైంది ఒక రాక్షస ద్వారపాలకుడు, విశేషమైన శక్తి కలవాడు. ఆ రాక్షసుని ఓడించాలంటే ఐదు దిక్కుల నుంచి ఒకేసారి దాడి చేయాలి. ఒక దిక్కు నుంచి దాడి చేస్తే అతనికి మళ్లీ పునర్జన్మ పొందుతాడు. అక్కడే హనుమంతుడు పంచముఖ రూపం ధరిస్తాడు. హనుమంత ముఖం ఈశాన్యంలో భక్తికి, బలానికి ప్రతీక. నరసింహ ముఖం ఉత్తరంలో రాక్షస సంహారానికి, గరుడ ముఖం పశ్చిమంలో విషాలను తొలగించేందుకు, వరాహ ముఖం దక్షిణంలో భూమిని రక్షించేందుకు, హయగ్రీవ ముఖం మధ్య భాగంలో జ్ఞానాన్ని ప్రసాదించేందుకు. ఈ ఐదు ముఖాలతో ఐదు దిక్కుల నుంచి ఒకేసారి దాడి చేస్తాడు. హరిరావణుడు తట్టుకోలేకపోతాడు, తాను సంహరించబడతాడు. హనుమంతుడు రాముడు, లక్ష్మణుడిని కాపాడి భద్రంగా పైలోకానికి తీసుకువెళ్తాడు. ఈ విజయం భక్తి, శక్తి కలయిక. పంచముఖ హనుమంతుడు అనే ఈ రూపం ఒక రహస్య మార్గాన్ని చూపుతుంది. భక్తి ఉంటే మాయలపై విజయం సాధించవచ్చు. శక్తి ఉంటే శత్రువులపై గెలవవచ్చు. జ్ఞానం ఉంటే అజ్ఞానాన్ని తొలగించవచ్చు. ఈ రూపాన్ని ధ్యానిస్తే భయాలు పోతాయి, శత్రువులు దూరం అవుతారు, మనసుకు ధైర్యం కలుగుతుంది. ఇది పంచముఖ హనుమంతుడి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఓం శ్రీ పంచముఖ హనుమతే నమః అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ భక్తులందరితో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి పురాణ గాథల కోసం మా Vedarthi channel సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.